ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. బంగాళాఖాతంలో అల్పపీడన ఎఫెక్ట్ కనబడుతోంది. తెలంగాణలో మళ్లీ బాహుబలి వానలు షురూ అవుతున్నాయి. రేపు ఎల్లుండి తెలంగాణలో భారీ వానలు కురిసే అవకాశం కనిపిస్తుంది. నేడు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. రేపటికి వాయుగుండంగా మారే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేశారు అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ బాహుబలి వానలు మొదలు కానున్నాయి. గత కొద్ది రోజులుగా కాస్త విరామం ఇచ్చిన వానలు ఇప్పుడు మరింత ఉధృతంగా పలకరించబోతున్నాయి. దీంతో రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ సైతం జారీ అయింది. బంగాళాఖాతంలో ప్రస్తుతం ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రంపై భారీగా ప్రభావం చూపుతూ ఉండగానే ఈ రోజు మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇది రేపటికి వాయుగుండంగా మారే ఛాన్స్ ఉందని వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఈ అల్పపీడనాల ప్రభావంతో రేపు ఎల్లుండి తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా రేపు నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక ఎల్లుండైతే నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట అలాగే గద్వాల జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. దీంతో పాటుగా తెలంగాణలోని మిగతా జిల్లాలన్నింటికీ కూడా వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు, నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. రైతులు సైతం తమ వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరారు. ఈ వర్షాల వల్ల జనజీవనంపై ప్రభావం పడే అవకాశం ఉంది. ప్రభుత్వ యంత్రాంగం కూడా వర్షాలకు సిద్ధంగా ఉండాలని, ఎటువంటి అత్యవసర పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు తగిన చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు ఆదేశించారు. ఈ బాహుబలి వానలు మరిన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని కూడా వాతావరణ కేంద్రం అంచనా వేస్తోంది.